Bethel సువార్త రాత్రికాల ప్రత్యేక ప్రార్థనకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం, మనము మేలు చేయుట ఇసుకక యుందుము, మనమలయక మేలు చేసితేమని తగిన కాలమందు పంట కోతుము. చదవబడిన లేఖనాల ద్వారా ఈ రాత్రి ప్రభువు మిమ్మలను దీవించును గాక. మనము తగిన కాలమున మేలు అనే పంటను కోసే కృప దేవుడిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము మేలు చేద్దాం. పేతురు గారు చెప్తున్నాడు, కీడునకు ప్రతి కీడు ఎవనికి చేయకుండా చూచుకొనుడి అన్నాడు. ఎందుకంటే మనం ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలవబడితిమి అని చెప్పబడింది. కాబట్టి మేలు చేద్దాం. ఆశీర్వాదము మన మీద క్రీస్తు ప్రభు ఇచ్చినాడు. శిలువ రక్తధారల ప్రభావమును బట్టి మన మీద ఆ ప్రభావ మహిమ ఉంచి శాపమును పాపమును తొలగించి మనకు ఆశీర్వాదమనే వైభవమునిచ్చిన ప్రభు తగిన సమయంలో తగిన కార్యాలు మన కుటుంబాలలో చేస్తాడు. ఆయన యందు విశ్వాసముంచండి. ఈ రాత్రి మీకు నమ్మకము కలిగి ఉంటే కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. మహాగణుడైన మా పరలోకపు తండ్రి, ఉదయమున నిన్ను స్తుతించి ఈ దినాన్ని ప్రారంభించుకునే భాగ్యము మాకిచ్చినారు. ఈ దినమును ఇంతవరకు మీ నామములో గడిపి ఉన్నందుకు స్తోత్రాలు. ఈ దినము ప్రయాణాల్లోనూ, డ్యూటీల్లోనూ, వ్యాపారాల్లోనూ, ఆయా సమయాలన్నింటిలోనూ మీ తోడు ఉంచి ఆదరించి నడిపించినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి సమయమున మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయన, గలతీ 6వ అధ్యాయం 9వ వచనములో ఉన్న తగిన కాలమందు పంట నీవిచ్చే దేవుడు అన్న వాగ్దానం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ వాగ్దానము చొప్పున మేము ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలను దర్శించండి. నీ బిడ్డలలో ఇంకా పాపం ఉంటే తొలగించండి, శాపం ఉంటే తొలగించండి. ఈ రాత్రి మీ కుమారుడైన యేసుక్రీస్తు నందు వీరు ఏ విషయములైతే వర్ధిల్లలేకపోతున్నారో ఆ విషయములో వర్ధిల్లి అభివృద్ధిలో ఉండటానికి సహాయం చేయండి. రోగములను తొలగించండి, స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయండి, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేని కుమార్తెల కొరకు మీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము. గర్భఫల ఆశీర్వాదములు అనుగ్రహించండి. నిందను తొలగించండి, సిగ్గును తొలగించండి, అవమానమును తొలగించండి. ఈ రాత్రి నీ బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డల మీద మీ ఆశీర్వాదములు ఉంచండి. ఇంతవరకు ఎబెనెజరువై కాపాడినావు. ఈ రాత్రి ఏ రోగము లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ భయం లేకుండా, ఏ చీకటి యందు మాలో అగోచరమైన కార్యాలు జరగకుండా నీ ప్రసన్నతను, నీ పరిశుద్ధతను, నీ అభయహస్తమును మాకు ఇచ్చి మీ కృపలోనే నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన ఎవరైతే ఇంకా నిన్ను నమ్మక ఈ రాత్రి నమ్మాలని ఆశిస్తున్నారో అట్టి పాపిని దగ్గరికి తీసుకుని క్షమించి నీ యొక్క పరిశుద్ధుల గుంపులోనికి చేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి గల్ఫ్లోను స్వదేశములోను ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ నిండుగా దీవించి కాపాడమని, మీ చిత్తం మాకు ఇంకనూ అనుగ్రహించమని ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయనా. నాయనా, మీరు మరలా మాకు నూతన రోజు, నూతన సమయం ఇచ్చే దేవుడుగా ఉన్నావు. మీ చిత్తములోనే నడిపించండి. మరలా మీరు ఇచ్చిన ప్రతి సమయమును మేము స్తుతించి ప్రారంభించుకునే భాగ్యము దయచేయండి. యేసు క్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఈ రాత్రి మీకును మీ కుటుంబాలకు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.